ఈ మధ్యకాలంలో మెగాస్టార్ చిరంజీవి గారి పైన, నందమూరి బాలకృష్ణ గారి పైన చాలామంది వాళ్ళ ఏడుపు అనేది ఎక్కువైతుంది కానీ తక్కువ అవుతుంది అన్నట్టుగా అనిపించట్లేదండి. ఎందుకంటే ఈ అగ్ర హీరోల సినిమాలు అంటే వీళ్ళ సినిమాలకు సంబంధించి ట్రీజర్ రిలీజ్ అయినా, గ్లిమ్స్ రిలీజ్ అయినా, ట్రైలర్ రిలీజ్ అయినా, ఏకంగా సినిమా రిలీజ్ అయినా సరే వాళ్ళ ఏడుపు అనేది ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అవ్వట్లేదండి. చాలామంది తప్పుగా ఆలోచిస్తారన్నమాట. ఏంటంటే బాలకృష్ణ గారిని ఏదన్నా ట్రోల్స్ చేయాలన్నా, ఏదన్నా చెడ్డగా కామెంట్ పెట్టాలన్నా, లేకపోతే చెడ్డ ప్రచారం చేయాలన్నా కానీ చిరంజీవి గారి ఫ్యాన్స్ ఒకవేళ చేపిస్తున్నారేమని చెప్పి తప్పుగా భావించుకుంటారు. అలాగే లేకపోతే చిరంజీవి గారి సినిమాలపైన ఏదన్నా ట్రోల్ చేయాలన్నా, లేకపోతే ఏదన్నా చెడ్డ ప్రచారం చేయాలన్నా, లేకపోతే ఏదైనా చెడ్డగా కామెంట్ పెట్టాలన్నా, లేక లేకుంటే ఏదన్నా పోస్టులు పెట్టినా సరే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఒకవేళ చేయిస్తున్నారేమో అంటున్నారేమో అన్నట్టుగా చాలామంది అనుకుంటా ఉంటారు. కానీ నా వరకు మరి అది ఎంత నిజమో ఎంత అబద్ధమో నాకైతే తెలియదు, కానీ నా వరకు నేనేమనుకుంటున్నానంటే కొంతమంది బ్యాచ్ అంటే కొంతమంది బ్యాచ్గా ఏర్పడి ఈ ఫ్యాన్స్తో సంబంధం లేకుండా వీళ్ళ సినిమాలు ఎప్పుడైతే రిలీజుకు సిద్ధమవుతాయో వేరే వ్యక్తులు ఎంటర్ అయ్యి ఈ సినిమాలపైన చెడ్డ ప్రచారం చేయడానికి చాలా భారీ ఎత్తున ప్లాన్ చేస్తూ ఉంటారేమని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట.